ఆదిత్య ఆఫీస్లో ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఆదిత్యకు దగ్గరవ్వాలనుకున్న అలేఖ్యకు దిమ్మ తిరిగే షాకిచ్చిన కుట్టి. ఇంతకు అలేఖ్య ఇలా ఎందుకు ప్లాన్ చేసింది? మరి ఆదిత్య అలేఖ్యకు జాబ్ ఎందుకు ఇచ్చాడు? మరి కుట్టి ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక అలేఖ్య అయితే ఇక సీను ఇంట్లో రచ్చరచ్చ చేయటం మొదలుపెట్టింది. ఎక్కడ కూడా గంగవ్వ మాట వినను అనటంతో పాటు ఇక వంట చెయ్యాల్సిందే అని చెప్పనన్న గంగవ్వతోటి గొడవకు దిగుతుంది. దాంతో సీను నిదానంగా బుజ్జగించి మొత్తానికి వంట చేసేలా చేస్తాడు. ఇక వంట చేసేలా ఎలా చేస్తాడంటే, నేను అమ్మాడికి ఫోన్ చేస్తాను, నీకు ఎలా వండాలో చెప్తుందంటే నువ్వు దానికి ఫోన్ చేస్తే నేను అది చెప్పినట్టుగా వండాలా ఏంటి అని నేనే వండుతానంటుంది. గ్యాస్ అయిపోయింది అని చెప్పి చెప్తాడు. ఇకేం చేయాలి అంటే కట్ల పొయ్యి మీద వండమంటే వండి పెడుతుంది. ఇక చచ్చినట్టు తినేసరికి కారం కారంతో గంగవ్వ అయితే నా నోట్లో పెట్టుకోవటం వల్ల కాదని చెప్పి ఊరుకుంటుంది. ఇక సీను ఎట్లా చేసినా సరే అలేఖ్య చేసింది, ఈ చిలకమ్మ చేసింది, నేను తినాల్సిందే అనుకుంటూ ఇక సీను తింటాడు. ఇంకా అలా తిన్న తర్వాత ఇక్కడేమో ఆదిత్య ఇంకా కుట్టి దగ్గర అవడానికి అన్ని మార్గాలు కూడా సుగమమైపోతాయి. ఇంకేముంది, హ్యాపీగా ఇద్దరు కూడా తమ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని చెప్పని అనుకుంటారు. శ్రీకర్ సునంద అయితే చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు కొడుకు జీవితంలో ఉన్న ఒడిదుడుకులు అన్నీ కూడా పూర్తిగా పోయాయి. అంతేకాదు ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని ప్రారంభించుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఏం కావాలి అనేది వాళ్ళ ఆలోచన. కానీ ఇక్కడ అలేఖ్య మాత్రం చాలా పెద్ద ప్లాన్ తోటే కూర్చొని ఉంటుంది. ఇక ఉదయాన్నే ఆ కుట్టి ఇంకా ఆదిత్య ఇద్దరూ కలిసి సీను వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి కుట్టి అయితే అలేఖ్యకు కొన్ని చీరలు, పళ్ళు, ఇంకా బట్టలు అన్నీ తీసుకెళ్లి ఇస్తుంది. ఇవి అత్తయ్య గారు నీ కోసం కొన్న కొత్త చీరలు, ఇవి ఫ్రూట్స్, ఇదిగో దీని నిండా ఈ సూట్కేస్ నిండా నీ బట్టలు తీసుకొచ్చాను, మళ్ళీ నువ్వు ఇక్కడ ఇబ్బంది పడకూడదని అని చెప్పని అంటుంది. దాంతో అలేఖ్య సరే అని చెప్పి తీసుకుని పక్కన పెడుతుంది. ఇక ఆదిత్య ఆనంద్ ఇద్దరు బయలుదేరేసరికి అలేఖ్య పరిగెత్తుకుంటూ వచ్చి, ఆది నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నన్ను తీసుకెళ్ళిపో ఆది ప్లీజ్ అని చెప్పని అంటే, చూడు అలేఖ్య, నువ్వు ఉండాల్సింది ఇక్కడే, లేదా నీ పుట్టింటికి వెళ్ళి మీ తల్లిదండ్రుల దగ్గర ఉండాలి. ఎక్కడున్నా ఎటువంటి అభ్యంతరం లేదు అంటే నేను ఇక్కడే ఉంటానని చెప్పి ఈ ఇంటిని ఎంచుకున్నావు నువ్వు. మరిక కాపురానికి వచ్చాక భర్తతోటి ఉండాల్సిందే కదా, అంతకుమించి మార్గం లేదు కదా. నువ్వు ఉండలేకపోవచ్చు, ఎందుకంటే ఇలాంటి అట్మాస్ఫియర్లో నువ్వు ఇప్పటి వరకు లేవు కాబట్టి దాన్ని బెటర్ చేసుకునే ఆలోచన చేద్దాం అని చెప్పేసేసి అంటూ ఇక ఆదిత్య ఇంటికి వెళ్తూ ఉంటాడు.
కుట్టి అయితే ఆదిత్య వంక చూస్తూ ఏం ఆలోచిస్తున్నారు ఆదిత్య గారు అని చెప్పని అంటుంది. అదే అలేఖ్య వాళ్ళ జీవితాన్ని ఎలా బాగు చేయాలా అని అని చెప్పనంటే, ఎందుకు దానికి అంత ఆలోచిస్తున్నారు? సీను మెకానిక్ షెడ్ పెట్టుకున్నాడు కదా, లోన్ తీసి సీనుకి మంచి మెకానిక్ షెడ్ పెట్టిద్దాం, పెద్దగా ఉండేలాగా, అప్పుడు తనకి కూడా ఇన్కమ్ పెరుగుతుంది. అలేఖ్య చదువుకున్న అమ్మాయి కాబట్టి అలేఖ్యను మన ఆఫీస్లోనే జాబ్లో జాయిన్ చేసుకుందాం అని చెప్పని అంటుంది. మంచి ఆలోచన ఆనంది, చాలా మంచి ఆలోచన చేశావు అని చెప్పని అంటే సరే అయితే అని ఇక ఇద్దరూ కలిసి శ్రీకర్తో సునందతో మాట్లాడుకున్న తర్వాత అలేఖ్యను నమ్మడానికి వీల్లేదు, అలేఖ్య పాము పాలు తాగి విషం కక్కినట్టుగా కక్కుతుంది కాబట్టి మళ్ళీ తీసుకొచ్చి ఆఫీసులో పెట్టుకోవడం మంచిది కాదు అని సునంద అంటుంది. కానీ ఆనంది మాత్రం ఎప్పుడూ అలా జరుగుతుందని మనం ఎందుకు అనుకోవాలి అత్తయ్య, తను అక్కడ ఇబ్బంది పడుతోంది కదా అని చెప్పని అంటే, సరే ఆనంది నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పని అంటే, నా భర్త మీద నాకు నమ్మకం ఉంది, ఆయన గిస్మంటి పనులు ఏమీ చెయ్యరు, ఆల్రెడీ ఒకసారి ప్రూవ్ అయింది కదా, ఇంకెందుకు అత్తయ్య మనకి భయం అని చెప్పని ఆనంది అంటుంది. దాంతో ఇక సునంద శ్రీకర్ అగ్రి అవుతారు. ఇక తర్వాత రోజే అలేఖ్యకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం, సీనుకేమో పెద్ద గ్యారేజ్ పెట్టుకోవడానికి కావాల్సిన లోన్ ఏర్పాట్లు చేయడం జరిగిపోతుంది. దీంతో పాటు అక్కడ ఉన్న ఇంటిని కూడా ఖాళీ చేయించి ఒక మంచి ఇంటికి వాళ్ళని షిఫ్ట్ చేస్తారు. దాంతో ఇక అలేఖ్యకు మంచి అట్మాస్ఫియర్ అనేది రావడంతో హ్యాపీగా ఉంటుంది. అలా ఉన్నటువంటి టైంలోనే ఇక అలేఖ్య అయితే ఇప్పుడు నేను చేయాల్సిందేంటి, ఆఫీస్లోకి ఎలాగోలా ఎంటర్ అయిపోయాను, ఆది ఈ యాక్సెస్ ఇవ్వాలని చెప్పి ఆ రోజున ఇంటికి వచ్చినప్పుడు నన్ను తీసుకెళ్ళిపో, నేను ఉండలేను అని చెప్పి అన్నాను. సో ఇప్పుడు నేను ఆఫీస్లోకి అడుగు పెట్టేశాక ఇంక ప్రాబ్లం ఏముంది, హ్యాపీగా నేను ఆదికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుంటున్నటువంటి ఆ క్రమంలో భాగంగానే ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాజెక్ట్ని చాలా తొందరగా చాలా నీట్గా కంప్లీట్ చేస్తూ ఆదిత్య మనస్సులో అలేఖ్య చాలా మంచి ఎంప్లాయ్ అని చెప్పి అనుకునే పరిస్థితి క్రియేట్ చేసుకుంటుంది. ఇక అలా క్రియేట్ చేసుకున్నటువంటి అలేఖ్య ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆఫీసులోకి సంబంధించినటువంటి విషయాలను తన చేతిలో పెట్టుకుంటూ ఉంటుంది. అలా పెట్టుకుంటున్నటువంటి టైంలోనే ఇక సునంద అయితే ఆనందిని వార్న్ చేస్తుంది. అలేఖ్య తీరు ఎందుకో నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తోంది, ఎందుకో అది చాలా తెలివిగా ఆదిత్యకు దగ్గరయ్యే ప్రయత్నం మొదలుపెట్టిందేమో అనిపిస్తోంది. అంటే తను సీను భార్య అత్తయ్య, తనెందుకు గట్ల చేస్తుంది, మనం గస్మంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఉండుడే మంచిదనిపిస్తుంది అని అంటే, అవన్నీ కాదు గాని నువ్వు తొందరపడి ముందు ఆదిత్యను నీ వైపుకు తిప్పుకొని అప్పుడు నీ చేతిలో ఉన్నాడు అని చెప్పి భరోసా కల్పించుకో, ఏమో ఏ రోజు ఎలా ఉంటుందో, ఎవరి మనసు ఎలా మారుతుందో అంటుంది సునంద.
గస్మంటి భయాలేమీ మీరు పెట్టుకోకండి అత్తయ్య, ఎందుకంటే ఆదిత్య సారు చాలా మంచివాళ్ళు అని చెప్పని అంటుంది. ఆదిత్య మంచివాడే ఆనంది, కాకపోతే అవతల ఉన్న అలేఖ్య మంచిది కాదు కదా, నేను చెప్తోంది అది, ఆ విషయం గురించి నువ్వు ఆలోచించు అంటుంది సునంద. ఇక అనుకున్నట్టుగానే అలేఖ్య ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఆదిత్యను తన వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఈ క్రమంలో భాగంగానే ఇక్కడ ఆదిత్య ఆనంది మీద ప్రేమను పెంచుకుని ఆనందికి దగ్గరవుతాడు. ఇక ఒక రోజున అలేఖ్య చాలా పెద్ద ప్లాన్తో ఆఫీస్కి వస్తుంది. అదేంటి అంటే ఆనందికి ఆదిత్యకు మధ్యన ఎటువంటి రిలేషన్ లేదు కాబట్టి, వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారు కాబట్టి ఆదిత్య తనకు దగ్గర అనుకుంటున్నాడు అని చెప్పేసి ఆఫీసులో అందరూ అనుకునేలా క్రియేట్ చేయటానికి ప్లాన్ చేసుకుని ఆదిత్య రూమ్ లోకి వెళ్తుంది. లాక్ పడిపోయింది అని చెప్పేసి ఇక అక్కడ సీన్ క్రియేట్ చేస్తుంది. ఆదిత్య రమ్మంటే వచ్చాను, ఆదిత్య నాతోటి అంటూ ఏదేదో మాట్లాడదాం అని చెప్పి చాలా వెల్ ప్రిపేర్డ్ గా వస్తుంది. ఇక మొత్తానికి అనుకున్న విధంగానే ఆదిత్య రూమ్ లోకి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత డోర్ లాక్ పడిపోయింది అని చెప్పి సీన్ క్రియేట్ చేయటం మొదలు పెడుతుంది. అలేఖ్యకు తెలియని విషయం ఏంటంటే ఆనంది ఆ రూమ్ లో ఉందని. ఇక ఇక్కడ తిను ఇదంతా చేస్తూ ఉండగా కాసేపటికే ఆనంది వాష్రూమ్ లోంచి బయటకు వస్తుంది. ఒక్కసారిగా అలేఖ్య ఆనందిని చూసి షాక్ అయిపోతుంది. ఆదిత్య ఏమో అప్పటి వరకు అలేఖ్య చేస్తున్నది చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే ఆదిత్య వదులు ప్లీజ్, వదులు ప్లీజ్ అని చెప్పి బయట వాళ్ళందరికీ వినిపించేలా చాలా గట్టి గట్టిగా అరుపులు అరుస్తూ ఉంటుంది. ఆనంద్కి ఎందుకో అలేఖ్య మీద డౌట్ వచ్చి కాసేపు ఇక్కడే నుంచుందాం, ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటుంది. ఇక తను వాష్రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి అలేఖ్య సోఫాలో కూర్చుని ఉంటుంది. ఆదిత్య తన చైర్లో కూర్చుని ఉంటాడు. సోఫాలో కూర్చుని ఈ అరుపులన్నీ అరుస్తూ ఉంటే ఆనంది వచ్చి అలేఖ్య చెంప చెళ్ళు మనిపిస్తుంది. అలా చెళ్ళు మనిపించిన తర్వాత ఆదిత్య దగ్గరకు వెళ్తూ వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. చైతన్యకి ఫోన్ చేసి అర్జెంటుగా డోర్ ఓపెన్ చేయరా, ఇక్కడ లాక్ పడిపోయింది, మీ వదిన కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పని అనగానే ఏం చేసావన్నయ్య అంటూ గబగబా వస్తాడు. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇదేంటి అలేఖ్య ఇక్కడుంది అంటే అదొక పెద్ద కథలేరా, ఏదో అనుకుంది ఏదో అయ్యింది, ఇంతకీ మీ వదిన ఎందుకు పడిపోయిందో అర్థం కావట్లేదు, డాక్టర్ని పిలిచావా అని అంటాడు. పిలిచారన్నయ్య, నువ్వు కంగారు పడకు అంటూ ఉండగానే డాక్టర్ రానే వస్తారు. అలా వచ్చినటువంటి డాక్టర్ ఆనందిని చెకప్ చేసి ఆనంది తల్లి కాబోతోందని చెప్పేసరికి అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకేం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక అలా నిస్తేజంగా నిలబడిపోతుంది. ఇక ఆదిత్య అలేఖ్య వంక చూస్తూ ఆనందితో కంగ్రాట్స్ ఆనంది, మొత్తానికి ప్రపంచానికి మంచి సమాధానం చెప్పావు అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో.